Hi hello welcome to our channel. ఇప్పుడు దాకా ఏ ఇండస్ట్రీలోనూ ఏ హీరోకి దక్కని ఘనత, ఒక ప్రెస్టీజియస్ పొజిషన్ ని మన పద్మ విభూషణ్ మెగాస్టార్ chiranjeevi గారు దక్కించుకున్నారు. అదే గిన్నీస్ వరల్డ్ రికార్డ్ లో ఆయన పేరు నమోదు చేసుకోవడం. ఎందుకంటే ఇప్పుడు దాకా ఆయన ఎన్నెన్నో ప్రశంసలు పొందుకున్నారు, ఎన్నెన్నో అవార్డ్స్ తీసుకున్నారు. బట్ ఇది మాత్రం ఏ హీరో ఏ ఎప్పటికీ తన లైఫ్ లో చేయని విజయాన్ని chiranjeevi గారు మన టాలీవుడ్ కి, మన తెలుగు సినిమాకి అంకితం ఇచ్చారు. అసలు ఆ అవార్డు దేనికి ఇచ్చారు అండ్ దాని విశేషాలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. సో చెప్పండి, మెగాస్టార్ chiranjeevi గారు, సారీ పద్మ విభూషణ్ మెగాస్టార్ chiranjeevi గారు ఇప్పుడు గిన్నీస్ వరల్డ్ రికార్డ్ లో ఒక పేరుని నమోదు చే- చేసేంత గొప్ప హీరోగా ఎదిగిపోయారు. చెప్పాలంటే ఆయన అది అందక ముందే ఇంకా పెద్ద హీరో. Why because ఆయన ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీకి వచ్చారు అండ్ ఆయన డాన్స్ కానీ క్రేజ్ కానీ ఎప్పటికీ ఎవరు రీప్లేస్ చేయలేంది. సో ఇప్పుడు గిన్నీస్ వరల్డ్ రికార్డ్ లో ఆయన పేరు ఎందుకు నమోదైంది, ఏంటి ఆ విషయాలు?
సో మెయిన్లీ గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్లో పేరు సంపాదించాలంటే అంత ఈజీ కాదు. సో దాంట్లో పేరు సంపాదించిన తర్వాత ఆ రికార్డును బద్దలు కొట్టి ఇంకొకరు నమోదు చేస్తుంటారు, వాళ్ళు ఆ పేరుని తీసేసి వాళ్ళ పేరుని రాస్తూ ఉంటారు. సో అదొక record, Guinness book of world record అంటే ప్రపంచంలోనే one of the prestigious award లాంటిది ఒక Guinness book of world records అనేది. సో అటువంటి రికార్డ్ని మెగాస్టార్ chiranjeevi గారు దేనికి సాధించారు, ఎందుకు సాధించారు అని అంటే ఆయన వన్ ఫిఫ్టీ మూవీస్ చేశారు. వన్ ఫిఫ్టీ మూవీస్లో మొదటి నుంచి నూట యాభై మూవీ వరకు కూడా కొత్తగా కొత్త కొత్త స్టెప్పులు ఇరవై నాలుగు వేల స్టెప్పులు వేశారు. అది మామూలు ఫీట్ కాదు. ప్రపంచంలో ఏ హీరో కూడా, ఏ డాన్సర్ కూడా, ఏ డాన్సర్ కమ్ హీరో కూడా చేయలేనటువంటి ఒక ఫీటు. ఆ రికార్డ్ని ఎవరు బద్దలు కొట్టలేరు, ఎవరి వల్ల సాధ్యం కానటువంటి రికార్డ్ అది. సో బేసిక్లీ ఏ రికార్డ్ అయినా సరే Guinness book of world records బద్దలు కొడితే వేరొకరి పేరు రాస్తారు. అసలు ఈ రికార్డ్ అనేది ఊహించడానికే భయంకరంగా ఉంది.
రాస్తారు.
ఇంకా బద్దలు కొట్టే బద్దలు కొట్టే సాహసం కూడా ఎవరు చేయలేరు.
అసలు ఏ హీరో ఇది చేయలేడు కూడా అసలు.
సో దాన్ని ఆ పేజ్ అనేది chiranjeevi గారికి అంకితం అయిపోయింది గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ లో.
అవును,
సో ఆయన ఆయన్ని విష్ చేస్తూ చాలా మంది ట్వీట్లు వేశారు. రాజమౌళి గారు ట్వీట్ వేశారు, అలాగే సినిమాకి సంబంధించిన పెద్ద పెద్ద వాళ్ళందరూ ట్వీట్లు వేశారు. ఇంకా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ట్వీట్ వేశారు, ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ వేశారు.
చంద్రబాబు నాయుడు ట్వీట్ చేశారు.
ఇప్పుడు ప్రస్తుతం పార్టీలో అంటే గెల స్థానం లేనటువంటి, అంటే ప్రస్తుతం గవర్నమెంట్లో లేనటువంటి వాళ్ళు కూడా అటు కేటీఆర్ గారు ట్వీట్ వేశారు. సో అలా చాలా మంది, అంటే ఒక అజాత శత్రువు chiranjeevi గారు, అందరి అందరి వాడు chiranjeevi గారు. సో అందరి వాడు గురించి అందరూ ట్వీట్లు వేస్తారు. సో అందరి వాడు ఎవరికి అందని వాడు, మన లిరిక్ కూడా ఉంటుంది కదా. సో ఎవ్వరికి అందదు అతని రేంజ్ అనే లిరిక్ ఏదైతే ఉందో నిజంగా మెగాస్టార్ chiranjeevi గారికే సార్థకం అని చెప్పేసి అనుకోవాలి.
యాప్ట్ అనమాట బా. అవును,
సో అటువంటి అవార్డు వచ్చిన తర్వాత, ఒక మంచి రికార్డు కొట్టిన తర్వాత తన తనయుడు చిరుత గ్లోబల్ స్టార్ ram charan తేజ్ గారు ఆయన రెస్పాండ్ అవ్వడం జరిగింది. ప్రౌడ్ ఆఫ్ you అప్ప అప్ప అంటుంటారు. సో ప్రౌడ్ ఆఫ్ you అప్ప, నిజంగా మీ ఎరాలో మేము పుట్టినందుకు చాలా గర్విస్తున్నాము. ఇలాంటి చాలా ఇన్స్పైరింగ్ జర్నీ మీది, ఇట్లాంటివి ఎన్నో, అంటే మీ యొక్క అందమైనటువంటి ఒక హ్యాట్ లో ఇది ఒక మంచి ఫెదర్, ఇంకొక ఫెదర్ వచ్చి యాడ్ అయింది అని చెప్పేసి ఇలా చాలా మంది కమెంట్ చేశారు. సో ram charan గారు కూడా అప్రిషియేట్ చేశారు అని చెప్పి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ప్రస్తుతం ఆయన అఫీషియల్గా అయితే పెట్టినప్పటికీ సో ఇలా ఆయన సన్నిహితుల దగ్గర ఇలా చెప్పినట్లుగా, ఇట్లా మాట్లాడినట్లుగా, ఆయన తను మెసేజ్ పర్సనల్గా చేసినట్టుగా వాట్సాప్లో అని చెప్పేసి ఇలా బయటికి వస్తున్నటువంటి వార్త. సో ఏదేమైనప్పటికీ మెగాస్టార్ chiranjeevi గారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్.
ఎస్.